ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఉత్తమ శిష్యుని యొక్క లక్షణములు ఏ విధంగా ఉంటాయో తెలియజేయుచున్నారు. ఆయన శిష్య, గురుడు నరుడనచుదలచిన గురుమంత్రము మరిచియున్న గురుపుత్రులనాధరణమనర్చకయుండిన గురువును విడనాడి రెండో గురుని చేరినాను. సద్గురుబోధ నెరిగి దూరినాను. ఎరుక మహాత్మ్యము నెరిగిన ఇటువంటి ఎరుక మహాత్మ్యము నెరిగిన ఇటువంటి నరునాకోదప్పదు నరకాము నిజామింకో గురుని చేరినాను. సద్గురుబోధ నిరిగి దూరినాను. ఓ శిష్యుడా, బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అను ప్రకారము పరబ్రహ్మము నెరిగిన నరుడు బ్రహ్మమే. తనకు అచల పరిపూర్ణ బోధ నెరిగించిన సద్గురువుని సామాన్య మానవుడని తలంచిన వానికిని గురుమంత్రమును గాని గురువు బోధించిన అచల పరిపూర్ణ భావమును గాని గురుపుత్రులు కనిపించినప్పుడు గాని తన ఇంటికి వచ్చినప్పుడు గాని వారిని ఆదరింపక నిర్లక్ష్యము చేయువానిని గాని, ఇంకొకర్థము గురుపుత్రులు గురుపుత్రులు అనగా గురువు బోధించిన పరిపూర్ణ మంత్రములు ఒకటి ఉత్తది బట్టబయలు ఏమీ లేదు, రెండు మూలము లేని గుర్తెరుగ శరీరము ఏమీ లేదు, మూడు కలదోసిన శరీరము ఎలాగో అలాగే మూలము లేని గుర్తెరుగ శరీరము చేత బట్టబయలను ఉండజూచి కలలో ఏనుగు మేలుకుంటే ఏమీ లేదని ఏలాగున నిశ్చయమైందో అలాగే మూలము లేని గుర్తెరుగ శరీరము ఏమీ లేదని నిశ్చయమే విచారణకి ఫలము. అలా కాక వానిని ఆదరింప ఆలక్ష్యము చేయువానికిని సర్వసమర్థుడైన అచల గురువుతో వైరము పెట్టుకొని గాని దోషమెంచిగనా గాని చపల చిత్తముతో వానిని విడిచిపెట్టి మరి ఒక గురువుని చేరిన వానికిని సద్గురువు పరిపూర్ణమును లేనెరుకను ఎరుకను విడిచే పద్ధతియగు పరిపూర్ణ బోధను వినియు దానిని గొప్పతనము నిరుంగజాలక నిందించువానికిని పరిపూర్ణ భావమును నిరింగియు ఎరుకలోని మహిమలుగాంచి భ్రమనొందువానికిని ప్రశంసించువానికిని నరకము తప్పదని తెలుసుకొనుము. లోకములో బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అంటే బ్రహ్మాన్ని ఎరిగిన నరుడెవరైతే ఉంటాడో తను వాస్తవకంగా బ్రహ్మమే గాని అన్యదా వేరే కానే కాదు. అంటే బ్రహ్మస్వరూపము ఇట్టిదని ఎరిగి ఆ బ్రహ్మస్వరూపముగానే మారి సంచరించే నరుడెవరైతే ఉంటాడో సాక్షాత్తు బ్రహ్మస్వరూపమే గాని ఎలాంటి సంశయము లేదు అని అర్థం. అయితే తనకు అచల పరిపూర్ణ బోధనెరిగించిన సద్గురువుని సామాన్య మానవుడని తలంచిన వానికిని గురుమంత్రమును గాని గురువు బోధించిన అచల పరిపూర్ణ భావమును గాని గురుపుత్రులు కనిపించినప్పుడు గాని తన ఇంటికి వచ్చినప్పుడు గాని వారిని ఆదరింపక నిర్లక్ష్యము చేయువానిని గాని ఎవరైతే ఉంటారో అటువంటి వారు ఈ బ్రహ్మాన్ని పొందేదానికి, బ్రహ్మస్వరూపంగా మారేదానికి వీలు పడనే పడదు. ఎందుకు అంటే ఇక్కడ గురుస్వరూపం అంటే ముందు అసలు తనకే తెలియనే తెలియదు అన్నమాట. ఎందుకు గురుస్వరూపం అంటే తెలియదు అంటే తన మనోభావాలు తన మనోబుద్ధులు దేని మీద ఆధారపడి ఉంటాయి అంటే ఈ జనన మరణాలు అనే ఎరుకలోని మాయలు ఏవైతే ఉండయో, ఈ ఎరుకలోని మహిమలు ఏవైతే ఉండయో ఆ మహిమలే నిజము, ఈ ఏ శాశ్వతము అనుకోని తిరుగాడే తన మనస్సు తన బుద్ధి అనేది ప్రయాణం చేస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటప్పుడు గురుస్వరూపానికి చాలా దూరంగా ఉంటాడు. అట్లా దూరంగా ఉండ ఏ శిష్యుడైతే ఉంటాడో అటువంటి శిష్యుడికి ఈ గురువు యొక్క మంది మంత్రాన్ని కానీ, గురువు బోధించిన అచల పరిపూర్ణ భావమును కానీ ఇటువంటి విధానం అనేది వాళ్ళ యొక్క గొప్పతనం అనేది అటువంటి శిష్యుడికంటూ తెలియనే తెలియదు. ఎందుకు తెలియదు? ఏ మనకి ఎటువంటి మనోభావం అయితే మనలోన ఉన్నదో అట్లాగే బయట ప్రపంచం మొత్తం కూడా కనపడుద్దనమాట. ముందు గురువు యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి అంటే ముందు మనం ఏమై ఉండాము అన్న విషయాన్ని ముందు మనం సంపూర్తిగా తెలుసుకోవాలి. మనం ఏమై ఉండాము అంటే ఈ శరీరము, శరీరము యొక్క ఎరుక లక్షణం ఏదైతే ఉన్నదో ఈ ఎరుక లక్షణము ఉన్నంతసేపు ఈ ఎరుకతో కూడుకున్న ప్రపంచం ఏదైతే ఉన్నదో ఇదే మనకే గోచరించుద్ది, ఇదే మనకే కనపడుద్ది, ఇదే నిజము అని నిరంతరం మనకే తోపించుతూ ఉంటుంది అన్నమాట. ఇదే నిజము అని మనం తోపించినంతసేపు, ఇదే శాశ్వతమని మనకి కనపడ్డంతసేపు గురువు యొక్క మన్ మహిమ అనేది మనకు ఎవరికీ కూడా తెలియనే తెలియదు. మరి ఎప్పుడు తెలుసుద్ది? గురువు చెప్పిన మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని మనం ప్రయాణం చేసి ఆ ప్రయాణం ద్వారా మనకే అనుభవము వచ్చిన తర్వాత ఆ వచ్చిన అనుభవము ఏదైతే ఉన్నదో అటువంటి అనుభవ రూపకమైన స్వరూపమే గురుస్వరూపము. అంటే అటువంటి ఆ అనుభవము తను పొంది ఉన్నాడు కాబట్టి ఆ అనుభవానికి సంబంధించిన మార్గాన్ని మనకు చూపించి ఈ విధంగా నువ్వు ప్రయాణం చెయ్యి నాయనా అని మనకు చూపించేదే ఇక్కడ గురుస్వరూపము అంటే. మరి ఎందుకు ఆ విధంగా ప్రయాణం చేయమని చూపించుతాడు అంటే ఆ ప్రయాణం అనేది ఆ విధంగా మనం నడిస్తే ఆ నడిచిన దాని వెనకాల ఉండేది ఏంటిదంటే దాంట్లో ఉన్న సారాంశము ఏదైతే ఉన్నదో ఆ సారాంశము అంటే దానికి తగ్గిన అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవము వచ్చుద్దని. అప్పుడు మనకి గురుడు యొక్క మహిమ కానీ గురుడు యొక్క గొప్పతనం కానీ మనకి తెలియగలిగేది.
అందాక మనకు తెలియనే తెలియదు. ఎందుకు తెలియదు? మనం నడిచేదే నిజం అనుకుంటూ ఉంటాం, మన ప్రయాణమే గొప్పది అనుకుంటూ ఉంటాం. కాదు, మన ప్రయాణం కంటే గొప్పది, మనం ప్రయాణం కంటే కూడా విలువైనది, మనకే కూడా ఆధారమైన స్వరూపము అని మనకి ఎప్పుడైతే ఆ ఆధారమైన స్వరూపాన్ని మనకి చూపించి మనము చేసే ప్రయాణము అబద్ధము అని నిరూపణ చేసినప్పుడు అప్పుడు మనకి గురుస్వరూపము యొక్క గొప్పతనము మనకు అర్థమయ్యేది. ఏ విధంగాను అంటే అనుభవము అంటే మనకి ఏ విధంగాను అంటే మనకి ఈ లోక విదితములో మనకి ద్వంద్వానికి లోబడి ఏదొస్తే దాన్ని మనం అనుభవించటం అనేది మన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే ఆ ప్రతి ఒక్కరికి మనకి ఈ సుఖదుఖాలు కానీ లాభనష్టాలు కానీ ఇటువంటి ద్వంద్వాలలో మనం పడి ఏదొస్తే దాన్ని నిజమనుకొని మనం దానికి సంబంధించిన అనుభవము కానీ దానికి సంబంధించిన ఫలితం కానీ మనం అనుభవించుతూ ఉంటాం. అయితే గురు శబ్దం ద్వారా, గురువు యొక్క వాక్కు ద్వారా అవి నిజమైనవి కాదు, ఈ ద్వంద్వాలనేది ఇది అశాశ్వతమైనవి, నిజమైన వస్తువు ఈ వచ్చిపోయేది కాదు, వీటికి ఆధారమైన స్వరూపము నాయన అని మనకు గురుడు చెప్పినప్పుడు ఆ దాన్ని మనం ఈ మన జీవితంలో ఈ కష్టం వచ్చినప్పుడు కానీ ఈ సుఖం వచ్చినప్పుడు కానీ ఆ చెప్పిన యొక్క వాస్తవమైన తత్వాన్ని గుర్తుపెట్టుకొని మనకి ఏ అయితే ఈ ద్వంద్వాలతో కూడుకున్న యొక్క సంఘర్షణ మనకు వచ్చినప్పుడు, అటువంటి వాతావరణం మనకు తటస్థించినప్పుడు, ఆ విధంగా మనకు ఒక దుఃఖకరమైన విషయం వచ్చినప్పుడు ఈ దుఃఖం అనేది మనకి ఇంతకు ముందు లేనిది ఇప్పుడు వచ్చింది అంటే ముందు లేని దుఃఖము ఇప్పుడు వచ్చింది కాబట్టి తర్వాత గురుడు చెప్పిన ప్రకారంగా తర్వాత కొద్దిసేపటికి ఉండదు అని అటువంటి మెలకువ, దాన్నే గురు మెలకువ అంటాం. అటువంటి మెలకువతోటి మనం ఉండగలిగినప్పుడు, అటువంటి దుఃఖం వచ్చినప్పుడు అది రానే వచ్చుద్ది, కొద్దిసేపు ఉండనే ఉండుద్ది, తర్వాత అది పోవటం అనేది జరుగుద్ది. అప్పుడు గురుడు మార్గం చూపించిన మార్గం ఏ విధంగా ఉన్నది? దుఃఖములో మనం మిళితం కాకుండా వచ్చిన దుఃఖం ఏదైతే ఉందో ఆ దుఃఖములో మిళితం కాకుండా ఉండి మిగిలి చూసే యొక్క వాతావరణం అనేది మనకు ఏర్పడింది. అయితే అంతకుముందు ఏ విధంగా ఉంటుంది మనకి? ఆ దుఃఖం వచ్చిందంటే నాకే ఈ దుఃఖం వచ్చింది, ఈ లోకంలో ఎవరికీ రాదు, ఈ దుఃఖాన్ని నేను భరించలేను అని నానమైన బాధలు పడుతూ నానమైన చిత్రవద పడుతూ ఉంటుంటాం ప్రతి ఒక్కరూ. అయితే ఇక్కడ గురువు సూచన ద్వారా అక్కడ మనకేమైంది? దుఃఖం వచ్చినప్పుడు అది దాన్ని మిగిలి చూసే యొక్క సమయాన్ని మిగిలి చూసే యొక్క స్థితి. ఆ దుఃఖం వచ్చుద్ది, వచ్చిన దాన్ని ఆ సమయాన్ని మిగిలి చూసి దాంట్లో మిళితం కాకుండా ఉండే యొక్క స్థితిని కానీ మనం అక్కడ సంపాదించుకున్నాము అంటే తప్పనిసరిగా అది వచ్చుద్ది, పోతుంది. అదే సంతోషం కూడా వచ్చుద్ది. అదేవిధంగా అది వచ్చినప్పుడు నాకే సంతోషం వచ్చిందని ఉబ్బిపోయే లక్షణం ఏదైతే ఉన్నదో అది లేకుండా ఇంతకు ముందు లేని సంతోషం ఇప్పుడు వచ్చింది అని దాన్ని కూడా అదే విధంగా మనం కానీ చూడగలిగాము అంటే అది కూడా వచ్చిద్ది, పోద్ది. అప్పుడు మనకి ఏం జరిగింది అంటే ఈ సంఘర్షణ ద్వారా, ఈ చెప్పిన ఈ ప్రబోధం ద్వారా ఈ ద్వంద్వాలనేది ఎప్పుడూ కూడా రాకడపోకడా కలిగినవేను అని మనకు గురుమూర్తి చెప్పిన యొక్క విషయాన్ని మనకు ఆ తీరుగా అనుభవపూర్వకంగా మనకు అర్థమవటం అనేది జరుగుద్ది. ఏ విధంగా అర్థమవటం జరుగుద్ది అంటే ఇవన్నీ ఇప్పుడు సుఖం అనేది వచ్చింది పోయింది, సంతోషం అనేది వచ్చింది పోయింది, అక్కడ ఏది మిగిలింది? ఈ నేను అనే జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానం మిగిలింది. మనం జ్ఞానస్వరూపమే కానీ ఈ శరీరం కాదు అని మనకు అక్కడ తప్పనిసరిగా దృఢమైన అనుభవము అనేది అది మిగులుద్ది. అప్పుడు గురువు యొక్క గొప్పతనము, గురువు యొక్క మహిమ అనేది ఆ విధంగా మనకి మన మతిలో అంటే మన హృదయంలో ఆ తీరుగా దృఢపడగలుగుద్ది. అట్లా దృఢపడ్డప్పుడే ఒక్కొక్క విషయాన్ని మనం ఆ తీరుగా ఆచరించి అటువంటి విషయంలో నుంచి తప్పించుకొని ఆ మెలకువను ఆధారం చేసుకొని ఎప్పుడైతే మనం ముందుకి వెళ్ళగలుగుతామో అప్పుడే వాస్తవమైన పరమాత్మ స్వరూపం దగ్గరికి అట్లా దాటుకుంటూ ఆ స్థితికి చేరుకోగలుగుతాము. అదే గురుడి యొక్క గొప్పతనము అంటే. అట్లా అందువల్లే మనం అన్నింటికంటే కూడా ఇక్కడ గురుణ్ణి మనం ఉన్నతంగా గొప్పగా తలంచవలసిన అవసరం వచ్చిందన్నమాట. ఎందుకు? మన దగ్గర అటువంటి సమర్థత లేదు. మన యొక్క ఆలోచన కానీ, మన యొక్క బుద్ధి, మన యొక్క చిత్తం కానీ అహంకారపూరితంగా నిండి అహంకారపూరితముగా మిగిలి మిళితమైపోయి ఆ తీరుగా ప్రయాణం చేస్తూ ఉన్నాం కాబట్టి అది తొలగించాలి అంటే అహంకారం లేని యొక్క గురుస్వరూపమైతే తప్ప అది తొలగించేదానికి వీలు పడదు. అట్లా క్రమేపీ అటువంటి పద్ధతిలో ఈ తీరుగా భగవంతుని యొక్క మార్గాన్ని కానీ మనం ప్రయాణం చేయగలిగితే ఈ శరీరములో ఈ కనపడకుండా అవ్యక్త రూపకంగా ఉండి ఈ వ్యక్తమైన శరీరానికి ఏ విధంగా ఆధారం అయ్యిందో భగవంతుని యొక్క స్వరూపము ప్రత్యక్షంగా మనం కాంచటం అనేది జరుగుద్ది. ఆ విధంగా ప్రత్యక్షంగా మన స్వరూపాన్ని మనం చూసినప్పుడు ఈ దేహం అని నిన్నటిదాకా మనం ఈ దేహమే నేను అనుకోని ప్రయాణం చేశామే, కాదు, వాస్తవమైన దేహం నేను కాదు, ఈ దేహానికి ఆధారమైన జీవుణ్ణి నేను అని ఆ తీరుగా సూక్ష్మరూపము చెందుకుంటా మనం ముందుకు ప్రయాణం చేసే యొక్క మార్గం అనేది మనకు తప్పనిసరిగా దొరకటం జరుగుద్ది. అది ఇక్కడ గురుమంత్రము అంటే, అది ఇక్కడ గురు ప్రబోధము అంటే. ఆ విధంగా మనం ముందుకు కానీ వెళ్ళగలిగామంటే ఈ శరీరానికి ఏదైతే ఆధారమయ్యిందో అన్ని శరీరాలకి కూడా ఆ స్వరూపమే ఆధారమయ్యింది. ఈ శరీరాలన్నింటికీ కూడా అదే ఆధారం అయ్యుండప్పుడు ఇక ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఏవైతే ఉన్నాయో ఈ సృష్టిలో అన్ని జీవరాశులకు కూడా ఆ చేతనా స్వరూపమైన జీవుడే ఆధారమై ఉన్నాడనమాట. ఆ విధంగా అన్ని శరీరాలలో కూడా ఉండ జీవుడు ఈ శరీరంలో ఉండ జీవుడు ఒకటేను, వేరే అంటూ లేనే లేదు. వేరే భావన అనేది ఎక్కడ మనకు తయారవుతూ ఉన్నది అంటే ఈ శరీరమే నేను అనుకోని శరీరములో మిళితమైన జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానంతో వేరే అనే భావన మనకు తయారవుతూ ఉన్నది. కానీ ఈ శరీరం అంతర్గతంగా సూక్ష్మరూపకం మనం దాల్చి అన్ని శరీరాల్లో ఉన్న నేను ఒకటేను అని ఆ నేను నేను అనుకునే యొక్క అవ్యక్త రూపకము ఎప్పుడూ సమంగానే ఉంది అని ఎప్పుడైతే అటువంటి సమస్థితిని చూడగలుగుతాడో, ఆ సమస్థితిగా మారిపోగలుగుతాడో అప్పుడు భేదం అనేది ఎక్కడా కూడా లేనే లేదు. భేదం ఎక్కడ తయారవుతూ ఉన్నది అంటే శరీరం భావనతోటి భేదం తయారవుతుందే కానీ శరీరానికి లోనాంతర్గతంగా ఉండి అవ్యక్త రూపకంగా ఉండి అన్ని శరీరాలకి ఆధారమైన యొక్క శక్తి స్వరూపము ఎప్పుడూ కూడా భేదము లేదు. అది ప్రతి శరీరములో ఉన్న స్వరూపం ఒకటిగానే, అది అన్ని జీవరాశుల్లో కూడా ఒక రూపకంగానే ఉన్నది. ఆకార రూపకములో వ్యత్యాసాలు కనపడుతున్నాయి కానీ ఆకారానికి మూలమైన యొక్క శక్తి స్వరూపం ఒకటిగానే ఉన్నది అన్నమాట. ఆ విధంగా అటువంటి యొక్క సర్వశక్తిమయమైన యొక్క స్వరూపాన్ని ఏ విధంగా మనం పొందగలుగుతాము, ఏ విధంగా మనం చూడగలుగుతాము, ఏ విధంగా రూపకంగా మారిపోగలుగుతాము అంటే గురుని యందు భక్తి శ్రద్ధలు ఏవైతే ఉండయో ఆ భక్తి శ్రద్ధ విశ్వాసము వైరాగ్యం అనేది సత్శిష్యులలో తయారైతేనే తప్ప వాస్తవమైన సర్వవ్యాపకమైన తీరిక పరమాత్మ యొక్క స్వరూపాన్ని దర్శించాలన్నా దరికి చేరాలన్నా వేరే ఇంకొక మార్గం అంటూ లేనే లేదు. ఓం తత్సత్.